నా పేరు గంగిశెట్టి నాగరాజు, నాగర్ కర్నూలు జిల్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇక్కడ అమ్రాబాదు మండల్ హెడ్ క్వార్టర్లో ఇది ఎస్టీ హాస్టల్. ఈ ఎస్టీ హాస్టల్లో 120 మంది విద్యార్థులు ఇక్కడ దేవరకొండ నుండి, మద్దిమడుగు నుండి ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఎస్టీ సోదరులు మొత్తం కూడా ఇక్కడ విద్యార్థులు ఇక్కడ చదవడానికి ఈ యొక్క ఎస్టీ హాస్టల్కు రావడం జరిగింది. ఈ ఎస్టీ హాస్టల్లో 16 లాట్రిన్ బాత్రూమ్లు ఉన్నప్పటికీ కూడా అందులో 2 మాత్రమే పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆ రెండింటికి కూడా పైన ఉన్నటువంటి ట్యాంకు పనిచేయడం లేదు. ఇక్కడ అదే మాదిరిగా వార్డన్లు స్థానికంగా ఉండడం లేదు. ఈ యొక్క సంవత్సరము ఇంతవరకు కూడా వార్డన్లు రాకపోవడము, ఇప్పటి వరకు కూడా వార్డన్లు రాకపోవడము దురదృష్టకరము. ఈ యొక్క ఎస్టీ హాస్టల్లో ఒకటి బోరు, ఒకటి ఐండిలు బోరింగు రెండు ఉంటాయి. బోరు కాలిపోయి ఇప్పటికీ దాదాపు 2-3 నెలలు అయినప్పటికీ కూడా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. హ్యాండిల్ బోర్ కూడా, హ్యాండిల్ కొట్టేటటువంటి బోరింగ్ కూడా అది ఇరిగిపోవడం జరిగింది. దీని వలన ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా దీనికి సంబంధించిన అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోవడమే కాకుండా వీరికి ఉదయం పూట సాంబారు, పండ్లు కానీ, ఎగ్స్ కానీ ఇంతవరకు ఈ ఇయర్లో ఈ యొక్క 2 నెలలు, ఈ యొక్క నెల రోజుల నుంచి ఇంతవరకు కూడా వాళ్ళకు అందియకపోవడము దురదృష్టకరము. వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి మెను ఎందుకు వస్తలేదు, అది ఎవరు తింటారు, ఎందుకు రావడం లేదో కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డెను దాన్ని తెలియపరచాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు ఎక్కడి నుండో వాళ్ళ తల్లిదండ్రులను వదిలిపెట్టుకొని, వాళ్ళ కుటుంబ సభ్యులను వదిలిపెట్టుకొని చదువు కోసమే ఇంత దూరం వచ్చి ఈ యొక్క ప్రాంతంలో, ఈ యొక్క హాస్టల్లో ఉంటే కూడా ఇక్కడ ఎవరు పట్టించుకోకపోవడము శోచనీయము. అదే కాకుండా ఇక్కడ ఈ విద్యార్థులు తప్ప నైట్ పూట ఎవరు ఉండడం లేదు. ఇక్కడ వార్డెన్ ఉండి స్టడీ అవర్స్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. చిన్న పిల్లలు ఉన్నారు, వీరికి నైట్ పూట ఏమైనా ఇబ్బంది అయితే ఎవరు స్పందించాలి, వారి కుటుంబానికి ఈ యొక్క విద్యార్థులకు ఎవరు సమాధానం చెప్పాలనో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ గారా దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ హాస్టళ్ల పరిస్థితి ఇట్లా ఉందంటే మిగతా హాస్టళ్ల పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి ప్రజలందరూ కూడా, విద్యార్థులందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా దానికి సంబంధించినటువంటి ఎస్టీ హాస్టల్కు సంబంధించినటువంటి అధికారులు తక్షణమే స్పందించి ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను అన్నింటిని కూడా సరిచేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే భారతీయ జనతా పార్టీ తరపు నుండి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని చెప్పి మేము హెచ్చరించడం జరుగుతుంది.
వారానికి 3 రోజులు వస్తుంది. ఇంకా అన్నం కూడా బాగా పెట్టలేదు. ఇంకా ఆడ నుంచి బకెట్ కొట్టి కొట్టి ఈడ దొడ్డుకో.
చెప్పు, నీ ఉన్న బాధలు చెప్పు.
ఇంకా అన్నంలో రాయలు వస్తుంది. పొద్దున చింతపండు చారు తప్ప ఏం పెడతలేరు. ఎగ్స్ అవన్నీ ఏమి ఇస్తలేరు.
అరటి పండ్లు ఎప్పుడన్నా ఇచ్చారా?
ఇప్పటిదాకా ఇయ్యలే. ఒక్కసారి గుడ్డు కూర పెట్టిండ్రు స్టార్టింగ్.
చికెను ఇది ఆదివారం రోజు మంచిగానే వేస్తారా?
చికెన్ పెడుతుండ్రు. ఇంతింతనే.
బోర్లు పనిచేస్తున్నాయా?
బోర్ లేదు సార్.
వాటర్ మళ్ళీ పరిస్థితి, వాటర్ ఎక్కడి నుంచి తెస్తారు?
వాటర్ ఆడ వస్తుంది సార్, మార్నింగ్ వస్తుంది కేసీఆర్.
బయట నుంచా? ఆ నీళ్ళు తప్ప ఇంక వేరే ఏ నీళ్ళు లేవు.
లేదు, ఆడ బోరింగ్ వస్తుంది అందుకోసం.
బాత్రూమ్లు అన్నీ పనిచేస్తున్నాయా?
ఇవి రెండే యూజ్ చేస్తాం.
ఒక రెండు తప్ప ఏంటివి లేవు.
తాగడానికి నీళ్ళు కూడా లేవు. తాగడానికి నీళ్ళు ఆ కేసీఆర్ నీళ్ళు పైపు.
తాగే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు? ఆహా, ఫిల్టర్ వాటర్ తెస్తలేరా?
లేదు సార్.